కేసు పెట్టినంత మాత్రాన నన్ను సత్యనపల్లి పిలి పోలీస్ స్టేషన్కి పిలిపించినంత మాత్రాన లేదా వాయిదా వాయిదాకి బందర్ నుంచే సత్యనపల్లి కోర్టుకి నేను వచ్చినంత మాత్రాన లేదు ఇవాళ సత్యనపల్లి కాదు రేపు జగన్ గారితో ఎక్కడికి వెళ్తే రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా ఆ మూలకి కేసు పెట్టినంత మాత్రాన చర్చ కేసులు పెట్టుకోండి మేము మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వైఎస్ఆర్ జగన్ జెండా మోసవాడి మీద ఎన్ని కేసులు పెట్టినా జగన్ జెండా మోసేవాడు జెండా వదలడు రాబోయే నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి ఎన్నికల్లో రాజకీయంగా మీ మాడు పగలగొట్టే వరకు కూడా జగన్ జెండా మోసేవాడు ఎవడో కూడా కొత్తగా పెరుగుతారు జగన్ జెండా పట్టేవాడు చేతులు పెరగటమే కానీ జగన్ జెండా పట్టే చేతులు తగ్గవనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను వాళ్ళు చేసినటువంటి అల్లర్లు కానీ విధానం చూస్తామంటే వాళ్ళకి రాష్ట్ర అభివృద్ధి అందరూ ఏమాత్రం ఇష్టం లేదు ఇవాళ ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది ప్రభుత్వం పెట్టుకున్నటువంటి లక్ష్యం దానికి అన్ని వర్గాలని కలుపుకుంటాం అందరినీ కలుపుకుని ఇవాళ అనుకున్నటువంటి అన్ని కూడా సాధించుకుంటూ ప్రజలకు ఒక మంచి పరిపాలన సుపరిపాలన అందించే వాళ్ళతో ముందుకెళ్ళిపోద్దని తెలియజేస్తాం గతంలో రాజకీయాల్లో కానీ గత వారం రోజుల నుంచి రాజకీయ నాయకులు కూడా వాళ్ళు కందాక అయ్యారు మళ్ళీ మా పూర్వం అయిపోతున్నారని అంటున్నారు వాళ్ళు వైసీపీ రాజకీయంగా పూర్వాలను సంతరించుకుంటుందని మీరు అనుకుంటున్నారు చూసారు కదా ఇప్పుడు నూట యాభై ఒకటి అని చెప్పి ఎవరు వేయారు ప్రజలు బుద్ధి చెప్పారు పదకొండు సీట్లకు పరిమితులు వచ్చారు ఇంకా వాళ్ళలో పరివర్తన రాలా వాళ్ళ ఆలోచన విధానంలో మార్పులు రాలా ఇవాళ సర్వనాశనం అయిపోయినటువంటి రాష్ట్రానికి ఇవాళ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకు తీసుకెళ్తున్నాం ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు ఇవాళ అరాచకాలు చేసినటువంటి వ్యక్తులకి అసలు మాట్లాడే హక్కుందా అసలు ఆ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఒక ఆలోచన విధానంలో మనం చూసాం గతంలో చేసినటువంటి విధానం ఏదన్నా ఎవరన్నా తప్పులు మాట్లాడితే వాళ్ళని కంట్రోల్ చేయాలి కంట్రోల్ చేయకుండా ఇక్కడే మాట్లాడినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసినటువంటి వ్యక్తులకు చంద్రబాబు నాయుడు గారి మీద ఇంటి మీద దాడి చేయడానికి వెళ్ళిన వ్యక్తులకి ఆ రోజును తీసుకొచ్చి వాళ్ళకి అందరం ఎక్కిచ్చారు మంత్రి పదవులు ఇచ్చారు అలాగే దోచుకున్నటువంటి వ్యక్తులు ఇవాళ పేరుని నాని బియ్యం కొట్టేస్తాడు ఎనిమిది వేల బస్సులు బియ్యం కొట్టేసే ఇవాళ ఆయన వచ్చి మాట్లాడారు అర్థతో మాట్లాడేస్తారు ఎందుకంటే సిగ్చటు ఇంకేమంటే చెప్పండి ఇవాళ అసలు మాట్లాడే హక్కుందా మీకు మీరే చెప్పారు కదా బియ్యం పోయినాయి అని చెప్పారు బియ్యం పోయి డబ్బులు కట్టేస్తే దొరలైపోతారా దొంగ దొంగే కదా ఇవాళ వాళ్ళు వచ్చి నీతి కవర్లు చెప్తా ఉంటే ఇంకా చాలా బాధ అనిపిస్తా ఉంది ఇవాళ వీళ్ళు ఎన్ని అనుకున్నా ఇది జరగవు మేము జిల్లా ఇవాళ చాలా ప్రశాంతంగా ఉంది అందరూ కూడా ఏడుగురు ఎమ్మెల్యేలు కానీ అటు ఎంపీ గారు కానీ అందరూ కూడా ఎలా జిల్లాలో మన అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఎలా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో మేము ముందుకు ఇవాళ వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు అన్ని కూడా బయటపడతా ఉన్నాయి త్వరలో అవన్నీ కూడా బయటకు వస్తాయి ఎవరు కూడా చట్టం నుంచి చట్టానికి వ్యతిరేకంగా వెళ్ళలేనటువంటి పరిస్థితి తెలియజేస్తాం జగన్మోహన్ రెడ్డి వాయిదా లేకుండా తిరుగుతున్నాడు ఇవాళ నిజంగా వాళ్ళు చెత్త చూద్దాం చెప్పమనండి వాయిదాలకు వెళ్ళమనండి వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు ఎదుర్కొనమనండి ఆమె తప్పుడు కేసులు పెట్టడం కానీ మమ్మల్ని అరెస్ట్ చేయించడం చేశారు ఇవాళ మీ మీద ఉన్నటువంటి కేసుని మీరు పరిష్కారం చేసుకోవడానికి మీరు ఎందుకైనా కోర్టులు ఎక్కడు తిరుగుతున్నారో సమాధానం చెప్పాలి రప్పా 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 ఏంటిది సినిమాలో డైలాగులు చెప్తే తప్పు అంటారు నిజ జీవితం అయినా జరుగుతాయా ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి విధానాన్ని ఇంకా ఒకసారి ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు రాబోయే కాలంలో పదకొండు ఒకటి కూడా అవదని ఒకటి కూడా మిగలదు అది అది పరిస్థితి తప్పుల మీద ఎప్పుడు చట్ట మా శత్రువుని నాకేం శత్రువులు ఎవరు లేరు ఆమెది ఎన్నికలు మేము శత్రువుతో భావించను కాకపోతే తప్పు చేస్తున్నాడు ఎవరు కూడా తప్పించుకున్నారు చట్టాన్ని